నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. మమతా బెనర్జీ పరువు పోయిందా? సంతుష్టీకరణ రాజకీయాల కోసం, ముస్లిం ఓటు బ్యాంకు కోసం షర్మిష్ఠ పనోలిని అరెస్ట్ చేసి ఆ తాను మళ్ళీ అధికారంలోకి రావచ్చు అనుకున్న మమతా బెనర్జీకి షర్మిష్ఠ అరెస్ట్ అసలు రాజకీయ భవితవ్యాన్నే లేకుండా చేస్తుందా? ఈ వీడియో ద్వారా పూర్తి అప్డేట్స్ అందిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. మమతా బెనర్జీ కుటిల రాజకీయాలకు అద్దం పట్టే అనేక విషయాల్ని ఈ వీడియో ద్వారా చెప్తాను. ఇక తృణమూల్ కాంగ్రెస్ అధినేత మమతా బెనర్జీ ఇప్పుడు దేశవ్యాప్తంగా ఖల్నాయక్ అయిపోయారు. ఓటు బ్యాంకు రాజకీయాల కోసం ఆమె చేస్తున్న చీప్ ట్రిక్స్ ని దేశమంతా అసహ్యించుకుంటున్నారు. పోయి పోయి చిన్న కాలేజీ స్టూడెంట్తో పెట్టుకొను అందరిలోనూ తన పరువు తానే తీసుకున్నారు. మమతా బెనర్జీ నిజ స్వరూపం మీద సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. మమతను రోడ్డు మీదికి లాగేసిన షర్మిష్టకి ఒక్కసారిగా హీరో లుక్ వచ్చేసింది. యువత అంతా ముక్త కంఠంతో షర్మిష్టకు జేజేలు పలుకుతున్నారు. ఒక కాలేజ్ స్టూడెంట్స్ తో లడాయి పెట్టుకుని దేశవ్యాప్తంగా అందరి చేత మమతా బెనర్జీ చీచి అనిపించుకుంటున్నారు. ఇంతకీ ఆ అమ్మాయి రాజకీయాల్లో దిట్టేమి కాదు, కనీసం ఏ పార్టీలోనూ పనిచేయడం లేదు. షర్మిష్ఠ వివరాలు చూస్తే మాత్రం చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఒక సాదా సీదా లా స్టూడెంట్ తాను ఖల్నాయక్ లాగా పశ్చిమ బెంగాల్ అసలు భారతదేశంలో భాగమే కాదు, పశ్చిమ బెంగాల్కి తాను ఒక రాణిలాగా ఫీల్ అయ్యే మమతా బెనర్జీ కొమ్ములు ఒడిచింది అంటే ఆ ఇది చిన్న విషయం కాదు. ఇక షర్మిష్టకు సంబంధించిన వివరాలు చెప్తాను. పూణేలో న్యాయశాస్త్రం అభ్యసిస్తున్న లా స్టూడెంట్ షర్మిష్ఠ సోషల్ మీడియాలో అనేక జాతీయ భావాల మీద అభిప్రాయాలు పంచుకుంటూ ఉంటారు. సోషల్ మీడియాలో ఆమెకు బలమైన గుర్తింపే ఉంది. పనోలి అనే ఇరవై రెండేళ్ల సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్కు గణనీయమైన ఫాలోయింగ్ ఉంది. ఎక్స్లో దాదాపు ఎనభై ఐదు వేల మంది మరియు ఇన్స్టాగ్రామ్లో తొంభై వేల మంది ఫాలోవర్స్ ఉన్నారు. ఇది మామూలు విషయం కాదు. ఆమె రాతలు మాటలకు యువతలో చాలా గుర్తింపు ఉందన్నమాట. ఇక మొన్నటికి మొన్న పహల్గాం దాడుల మీద షర్మిష్ఠ చలించిపోయారు. ఆమె మాత్రమే కాదు, ఈ దాడుల మీద దేశమంతా కదిలిపోయింది. పాకిస్తాన్ చేసిన దుర్మార్గాలను ఖండించింది. అయినప్పటికీ బాలీవుడ్లోని చాలా మంది సినిమా ప్రముఖులు నోరు మెదపలేదు. దీనిని ప్రశ్నిస్తూ ఆమె కొన్ని పోస్టులు పెట్టారు. ముఖ్యంగా బాలీవుడ్ని ఏలుతున్న ఖాన్ బ్యాచ్ మీద ఆమె బలమైన వ్యాఖ్యలు చేశారు. ఈ సందర్భంగా వాళ్ళ సాంప్రదాయాల మీద కొన్ని ఆవేశపూరితమైన వ్యాఖ్యలు చేశారు. ఆ తర్వాత ఈ వ్యాఖ్యలు ఉపసంహరించుకుంటున్నానని చెప్పి ఆమె ఈ వీడియోని డిలీట్ చేశారు. అంతేకాకుండా ఈ విషయంలో ఎవరినైనా నొప్పించుంటే క్షమించాలి అంటూ బహిరంగంగా క్షమాపణలు కూడా చెప్పారు. అసలు ఆమె చేసిన ప్రకటన ఏంటి, దానికి సంబంధించిన వివరాలు కూడా చెప్తా. నేను ఇందు మూలంగా నా బేషరతు క్షమాపణలు తెలియజేస్తున్నాను. ఏదైనా పోస్టు చేసినా అది నా వ్యక్తిగత భావాలు మరియు నేను ఉద్దేశపూర్వకంగా ఎవరిని బాధ పెట్టాలని ఎప్పుడూ అనుకోలేదు. కాబట్టి ఎవరైనా బాధపడితే దానికి నేను క్షమించండి.
ఇక నేను సహకారం మరియు అవగాహనను ఆశిస్తున్నాను. ఇక నుండి నా పబ్లిక్ పోస్ట్లో నేను జాగ్రత్తగా ఉంటాను. మళ్ళీ దయచేసి నా క్షమాపణని అంగీకరించండి అని పనోలి ఎక్స్లో ఒక పోస్ట్లో రాశారు. తాను రాసిన ఆ మాటలు ఆమె హుందాతనానికి నిదర్శనంగా చెప్పుకోవచ్చు. దీంతో అనేక మంది దీని మీద మాట్లాడారు. ఈ వివాదాన్ని ఇంతటితో వదిలేయాలని హితవు కూడా పలికారు. ఈ సందర్భంగా శర్మిష్ఠాను కొంతమంది తప్పుపట్టారు, మరికొందరు సమర్థించారు. ఈలోగా ఆమె మీద కోల్కతా సహా కొన్ని చోట్ల పోలీస్ స్టేషన్లలో కొంతమంది ఫిర్యాదులు చేశారు. మిగిలిన రాష్ట్రాలలో ఆయా ఫిర్యాదులు నమోదు చేసుకుని వివరాలు తీసుకోగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఈలోగా పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ ఓటు బ్యాంకు రాజకీయాలకు తెరతీశారు. వెంటనే తమ పోలీసులను ఉరుకులు పరుగులు పెట్టించి శర్మిష్ఠ కోసం వేట మొదలు పెట్టారు. ఒక మామూలు లా స్టూడెంట్ కొన్ని వ్యాఖ్యలు చేస్తే వాటి మీద మొత్తం పోలీసు యంత్రాంగాన్ని పరుగులు పెట్టించారు. చివరికి గుర్గావ్లో ఆమెను పట్టుకొని అరెస్ట్ చేసి జైల్లో వేయించారు. రెండు వారాల పాటు జైల్లో బంధించేలా కుట్రకు దిగారు. ఆమెను శనివారం మే ముప్పై ఒకటి అలీపూర్లోని కోర్టులో హాజరుపరిచారు. ఆమె బెయిల్ పిటిషన్ ని కొట్టివేసేదాకా పోలీసు యంత్రాంగం అక్కడనే తిష్ట వేసుకొని ఉంది. ఆమెను జైలుకు పంపించేందుకు mamatha ఆదేశాలతో పోలీసులు చేయాల్సిన ప్రయత్నాలన్నీ ముమ్మరంగా చేసేశారు. ఇక దీంతో జూన్ పదమూడు వరకు ఆమెను జ్యుడిషియల్ కస్టడీకి పంపారు. కోర్టు నుంచి బయటకు వెళుతూ ఆమె మాట్లాడుతూ ఇది ప్రజాస్వామ్యం కాదు అని అన్నారు. శర్మిష్ఠ మాట్లాడిన ప్రజాస్వామ్యం కాదు అనే వ్యాఖ్య ఇప్పుడు సోషల్ మీడియా వ్యాప్తంగా ప్రతి ఒక్కరిని ఆలోచింపచేస్తోంది. ఎందుకంటే నిజంగా కూడా ఈరోజు శర్మిష్ఠ చేసిన వ్యాఖ్యలకు కనీసం క్షమాపణ కోరింది. కానీ హిందూ దేవి దేవతల మీద ఎన్నో రకాల అవహేళనలు, నానా రకాల బూతులు మాట్లాడిన టీఎంసీ నాయకులు westbengalలో కాలరెగరేసుకుంటూ చలామణి అవుతున్నారు, ముఖ్యమంత్రి మమతా బెనర్జీతో సహా. మరి ప్రజాస్వామ్యం అంటే సాధారణ ప్రజల మీద మాత్రమే తమ ప్రతాపం చూపిస్తుందా? రాజకీయ నాయకులకు కాదా? అధికారంలో ఏ పార్టీ ఉంటే అధికారంలో ఉన్న పార్టీ నాయకులకు కావాల్సిన వాళ్ళైతే ఇక ఓటు బ్యాంకు కోసం మైనారిటీల బుజ్జగింపు రాజకీయాలు చేస్తే వాళ్లకు ప్రజాస్వామ్యం వర్తించదా? వాళ్ళ మీద అరెస్టులుండవా? వాళ్ళ మీద పోలీసుల దూకుడుండదా? ఈ రోజు శర్మిష్ఠ చేసింది తప్పు అని కదిలిన పోలీస్ యంత్రాంగం అంతా హిందూ దేవీ దేవతలను అవమానించినప్పుడు ఎక్కడ పోయారు? ఏం చేశారు? ఎక్కడ అరెస్టులు కాలేదు? శర్మిష్ఠ అడిగిన ప్రశ్నకు సమాధానం కావాలి. ఈ దేశంలో ప్రజాస్వామ్యం ఉందా? ఇది ప్రజాస్వామ్యం కాదు అనే విషయం. ఇక నిజానికి శర్మిష్ఠ వ్యాఖ్యలు బాలీవుడ్లోని ఖాన్ బ్యాచ్ మీద చేశారు. బాలీవుడ్లో తిష్ట వేసి దేశ ప్రజల డబ్బులతో కోట్లకు పడగలెత్తిన ఖాన్ బ్యాచ్ హీరోలు ఎందుకు స్పందించడం లేదు అని ప్రశ్నించారు. అంటే ముంబై ప్రాంతానికి చెందిన హీరోల మీద, మరోవైపు ఆమె చదువుతున్నది పూణేలోని న్యాయ కళాశాలలో. పోనీ అంటే ఆమె ప్రస్తుతం ఉంటున్నది గురుగావ్ అంటే హర్యానా రాష్ట్రంలో. ఇందులో ఏ ఒక్క అంశానికి పశ్చిమ బెంగాల్తో సంబంధం లేదు. ఆమె పెద్దల స్వస్థలం బెంగాల్ అన్న పాయింట్ని పట్టుకొని దాని ఆధారంగా కొందరి చేత చిన్న ఫిర్యాదు పెట్టించి షర్మిష్టను అరెస్టు చేయించేందుకు మమతా బెనర్జీ ఉరకలు వేశారు. ఇదంతా బెంగాల్లోని మైనారిటీల ఓట్లను బలపరుచుకునేందుకు అనడంలో సందేహం లేదు. ఓటు బ్యాంకు రాజకీయాల కోసం మమత ఎంతకైనా తెగిస్తారు అనేందుకు ఇది ఒక ఉదాహరణ అని చెప్పొచ్చు. ఇక్కడే ఇంకొక పాయింట్ ని కూడా గమనించాలి. గతంలో తృణమూల్ కాంగ్రెస్ నాయకులు సనాతన ధర్మం మీద అనరాని మాటలు అన్నారు. స్వయంగా మమతా బెనర్జీ కూడా ఇదే మాదిరిగా వ్యాఖ్యలు చేశారు. ఏ అటువంటప్పుడు వేరే రాష్ట్రాల పోలీసులు కూడా పశ్చిమ బెంగాల్ వెళ్ళి తృణమూల్ కాంగ్రెస్ నాయకులను అరెస్ట్ చేసి పట్టుకొని వచ్చేయొచ్చు కదా. చట్టాల్లోని కొన్ని చిన్న చిన్న పాయింట్లను తీసుకొని చెలరేగితే రేపు అదే పరిస్థితి తృణమూల్ నేతలకు కూడా వర్తిస్తుందని గమనించాలి. అవి తిరిగి తిరిగి మమతా బెనర్జీకే వర్తిస్తాయని ఆమె ఏమాత్రం ఆలోచించడం లేదు. అదే విషయాన్ని ఇతర నేతలు ఆమెకు తెలియజేస్తున్నారు. ఈ విషయంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ హుందాగా స్పందించారు. అరెస్టు విషయంలో పశ్చిమ బెంగాల్ పోలీసులను తప్పుబట్టారు. న్యాయంగా పనిచేయాలని ఆయన అన్నారు. సోషల్ మీడియా వేదిక ఎక్స్ లో ఆయన ఒక పోస్ట్ చేశారు. ఆపరేషన్ సింధూర్ సమయంలో లా స్టూడెంట్ శర్మిష్ఠ మాట్లాడారు. రిపీట్, ఆపరేషన్ సింధూర్ సమయంలో లా స్టూడెంట్ శర్మిష్ఠ మాట్లాడారు. ఆమె మాటలు విచారకరం, అవి కొందరిని బాధించాయి. ఆమె తన తప్పును అంగీకరించి ఆ వీడియోను తొలగించడంతో పాటు క్షమాపణలు కూడా చెప్పారు. పశ్చిమ బెంగాల్ పోలీసులు ఈ విషయంలో సత్వర చర్యలు చేపట్టారు. దీని మీద పవన్ కళ్యాణ్ సూటిగా కొన్ని ప్రశ్నలు వేశారు. కానీ టీఎంసీ నాయకులు, ఎంపీలు సనాతన ధర్మాన్ని అపహాస్యం చేసినప్పుడు లక్షలాది కాదు కాదు కోట్లాది మందికి బాధ కలిగినప్పుడు ఏం చెప్తారు దానికి సమాధానం? మన విశ్వాసాన్ని గంధాధర్మం అంటే మురికి మతం అన్నప్పుడు ఈ ఆగ్రహావేశాలు ఏమయ్యాయి? వాళ్ళు క్షమాపణ చెప్పారా? వాళ్ళను ఇంతే త్వరగా అరెస్ట్ చేశారా అని పవన్ ప్రశ్నించారు. తన పోస్టుతో పాటు పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ వీడియోను కూడా పవన్ కళ్యాణ్ షేర్ చేశారు. దైవ దూషణను ఖండించాల్సిందే, అయితే లౌకికవాదం కొందరికే కాదు మరికొందరిపై కత్తి కాకూడదు. అది రెండు వైపులా సమానంగా ఉండాలి. పశ్చిమ బెంగాల్ పోలీసులారా, దేశం మొత్తం చూస్తోంది, అందరికీ న్యాయం సమానమే అనేలా పనిచేయండి అని ఆయన తన పోస్ట్లో రాశారు. ఇక మరోవైపు పశ్చిమ బెంగాల్ అసెంబ్లీలో ప్రతిపక్ష నేత సువేందు అధికారి కూడా శర్మిష్ఠ అరెస్టుపై స్పందించారు. పశ్చిమ బెంగాల్లో బుజ్జగింపు రాజకీయాలు జరుగుతున్నాయన్నారు. వార్తా సంస్థ ఏఎన్ఐతో ఆయన మాట్లాడుతూ మహువా మొయిత్ర కాళికామాతపై అవమానకరమైన వ్యాఖ్యలు చేశారు. ఆమెపై ఎఫ్ఐఆర్ కూడా నమోదైంది. కానీ ఏమైనా చర్యలు తీసుకున్నారా? టీఎంసీ ఎంపీ సయానీ ఘోష్ మహదేవ్ పై చేసిన పోస్టుపై ఏమైనా చర్యలు తీసుకున్నారా అని ప్రశ్నించారు. ఫర్హాద్ హకీంపై చాలా ఎఫ్ఐఆర్లు నమోదయ్యాయి, కానీ ఎలాంటి చర్యలు ఎందుకు తీసుకోలేదు అన్నారు. సనాతనవాదులపై మాత్రమే చర్యలు తీసుకుంటారు, సనాతనవాదులను దూషించేందుకు ఇక్కడ లైసెన్స్ ఉంది అన్నారు ఆయన. శర్మిష్ఠ అరెస్టును పోలీస్ అధికారుల దుర్వినియోగంగా అభివర్ణించారు కాంగ్రెస్ నేత కార్తీ చిదంబరం. ఒకవేళ ఆ పోస్టుల కారణంగా శాంతి భద్రతల సమస్య తలెత్తే అవకాశం ఉందని నిర్ధారించలేకపోతే సోషల్ మీడియా పోస్టుల కోసం అంతర్రాష్ట్ర అరెస్టులు చేయడం ఖచ్చితంగా పోలీస్ అధికారులు దుర్వినియోగం చేయడమే అని ఆయన ఎక్స్లో పేర్కొన్నారు. ఇక మరోవైపు శర్మిష్టకు పెద్ద ఎత్తున ఫాలోయింగ్ పెరుగుతోంది. సోషల్ మీడియా వేదికగా శర్మిష్టకు యూత్లో పెద్ద ఎత్తున మద్దతు వ్యక్తమవుతుంది. కొన్ని చోట్ల విద్యార్థి సంఘాలు ఆమెకు మద్దతుగా ర్యాలీలు నిర్వహిస్తున్నాయి. ఆమె అరెస్టును డచ్ ఎంపీ గిర్ట్ వైల్డర్ తీవ్రంగా ఖండించారు. ఆమెను విడిపించాలి అంటూ ఆయన ప్రధాని నరేంద్ర మోదీని సోషల్ మీడియా వేదికగా విజ్ఞప్తి చేశారు. మరోవైపు పవన్ కళ్యాణ్, కంగనా రనౌత్ వంటి ప్రముఖులు కూడా ఆమెకు మద్దతుగా నిలిచారు. I stand with Sharmistha, release Sharmistha, free Sharmistha పేరుతో హ్యాష్ ట్యాగ్లు పెట్టుకొని సోషల్ మీడియాలో యువత పెద్ద ఎత్తున కామెంట్స్ పెడుతున్నారు. దీంతో పెద్ద ఎత్తున కలకలం రేగుతోంది. అటు బీజేపీ ఎంపీ కంగనా రనౌత్ కూడా మమతా బెనర్జీ చర్యను తప్పు పట్టారు. పశ్చిమ బెంగాల్ని ఉత్తర కొరియాగా మార్చవద్దని హితవు పలికారు. ఇప్పటికే లా స్టూడెంట్ శర్మిష్ఠ బహిరంగంగా క్షమాపణలు చెప్పారని, ఇది ఆమె హుందాతనానికి నిదర్శనమని పేర్కొన్నారు. అయినప్పటికీ ఆమెను అరెస్టు చేయడం, బెయిల్ రాకుండా అడ్డుకోవడం తన తగని పనిని కంగనా అభిప్రాయపడ్డారు. ఇటువంటి పోకడలు ఏమాత్రం మంచిది కాదని ఆమె పేర్కొన్నారు. ఇదంతా ఒక ఎత్తైతే మనకు తెలుగు రాష్ట్రాల్లో కూడా మేధావుల సంఖ్య తక్కువేమి కాదు. భావ ప్రకటనా స్వేచ్ఛ పేరుతో గగ్గోలు పెట్టే బ్యాచ్ అంతా ఇప్పుడు గప్చుపైపోయారు. బీజేపీ, జనసేన తప్ప ఏ పార్టీ నాయకులు కూడా తెలుగు రాష్ట్రాల్లో నోరు మెదపడం లేదు. దీనిని బట్టి ఈ నాయకుల నిజ స్వరూపం అర్థమైపోతుంది. ఇవన్నీ పక్కన పెట్టేస్తే శర్మిష్ఠ దెబ్బకు పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీ రాజకీయ సన్యాసం తీసుకొని దేశం వదిలి పారిపోయే పరిస్థితులు వస్తాయి. ఈ దెబ్బతో మమతా బెనర్జీ ఖేల్ ఖతం. వంద దేన్నో తిన్న రాబందువును ఒక చిన్నది చంపేసింది అని ఒక సామెత చెప్తుంటారు చూసారా, as it is Mamata Banerjee అనే ఒక రాబందును శర్మిష్ఠ ద్వారా, sharmistha arrest ద్వారా తన నెత్తిన తానే చెయ్యి పెట్టుకొని పాతాళానికి తొక్కబడుతూ రాజకీయ సన్యాసంతో రాజకీయ జీవితానికి చరమగీతం పాడుకోబోతోంది అంటూ సోషల్ మీడియా వ్యాప్తంగా కూడా ఆ వార్త హల్చల్ చేస్తుంది. అది వాస్తవం అని కూడా తెలుస్తుంది. ఏదేమైనా R Voice కూడా శర్మిష్టకు మద్దతుగా నిలుస్తోంది. శర్మిష్టను విడుదల చేయాలని, ఆమెను విడుదల చేసేదాకా ఈ పోరాటం ఇలాగే కొనసాగాలని, లేదా పశ్చిమ బెంగాల్లో హిందూ ధర్మాన్ని అవహేళన చేసిన ప్రతి ఒక్కరిని శర్మిష్టలాగే అరెస్ట్ చేసి పద్నాలుగు రోజుల రిమాండ్కు పంపించాలని ఆ డిమాండ్తో R Voice కూడా పోరాటం చేస్తుంది. R Voice ప్రేక్షకులు కూడా ఈ పోరాటానికి మద్దతుగా నిలుస్తారని ఆశిస్తున్నా. మరి మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు చేసే ప్రతి సబ్స్క్రిప్షన్ మన ఛానల్ కుటుంబాన్ని పెంచుతుంది. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనివ్వాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.